ఓం నమో వెంకటేశాయ. ఇక ఈరోజు మనము మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాము. మహాకుంభమేళలో పుణ్య స్నానాలు ఏ ఏ తేదీలో చేయాలి, చరిత్ర ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఏంటి అని అంటే జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్ర నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళలో భక్తులు పవిత్ర త్రివేణి సంగమంలో శుద్ధి, ఆధ్యాత్మిక వృద్ధి కోసము ప్రయాగ్రాజ్లో ఉంటారు. ఏ తేదీల్లో పుణ్యస్నానాలు అంటే రాజా షాహీ స్నానాలు ఆచరించడం అవశ్యమో ఇక్కడ మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో ప్రారంభం కానుంది. మహాకుంభమేళ హిందూ మతంలో అతిపెద్ద, అత్యంత పవిత్రమైన పుణ్యకార్యాలలో ఒకటి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో లక్షలాది మంది భక్తులు ఈ శుభకార్యంలో పాల్గొనడానికి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సందర్శన సందర్శిస్తారు. గంగా, యమున, పౌరాణిక సరస్వతి నదుల సంగమం అయిన త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేయడం ద్వారా యాత్రికులు తమను తాము ఆధ్యాత్మికంగా శుభ్రపరచుకొని అవకాశం ఉంటుందని నమ్ముతారు. ముఖ్య తేదీల నుంచి దాని గొప్ప చరిత్ర వరకు మీరు తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడ మనము చూ ఈరోజు మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక రెండు వేల ఇరవై ఐదు పవిత్ర స్నానాలకు కీలక తేదీలు ఏ ఏ తేదీల్లో మనం వెళ్ళాలి అనేది. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున పుష్య పూర్ణమి పూర్ణిమ స్నానంతో ప్రారంభమై ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున మహాశివరాత్రితో ముగుస్తుంది. ఇక పవిత్ర స్నానాలకు ముఖ్యమైన తేదీలు, విశిష్టత ఏంటి అనే దాని గురించి తెలుసుకుంటే, ఆల్రెడీ జనవరి పదమూడవ తేదీన పుష్య పౌర్ణమి స్నానము ప్రారంభ దినం అన్నమాట. జనవరి పదిహేను అంటే ఈ రోజు మకర సంక్రాంతి స్నానము. ఆ జనవరి ఇరవై తొమ్మిది ఆ మౌని అమావాస్య స్నానము అంటే రాజస్నానము అంటారు. ఇంకొక పేరు షాహీ స్నానం అని కూడా అంటారు. ఫిబ్రవరి మూడు ఇరవై ఐదు వసంత పంచమి స్నానము, రాజస్నానము, మళ్ళీ సేమ్ దీన్ని కూడా షాహీ స్నానము అని అంటారు. ఫిబ్రవరి పన్నెండు ఇదేంటిది మాఘ పౌర్ణమి స్నానం అంటారు. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరు నాడు మహాశివరాత్రి స్నానం అంటే ముగింపు రోజు ఇది అన్నమాట. ఇవి ముఖ్యమైన తేదీలు అన్నమాట. అంటే మిగతా డేట్స్లో కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఇవి ఇవి ఇంకా పవిత్రంగా ఉంటవి, ముఖ్యమైన రోజులు అని చెప్తున్నారు. ఇక మహాకుంభమేళలో పుష్య పౌర్ణమి ఆ జనవరి పదమూడు, మకర సంక్రాంతి పదిహేను, మౌని అమావాస్య ఇరవై తొమ్మిది, వసంత పంచమి, మాఘ పౌర్ణమి పన్నెండు, మహాశివరాత్రి ఇరవై ఆరు తేదీల్లో పవిత్ర స్నానాలు ఆచరించాలి. ఈ పవిత్ర స్నాన ఆచారాలు లేదా షాహీ స్నానాలు ఆత్మను శుద్ధి చేస్తాయని, పాపాలను కడిగేస్తాయని నమ్ముతారు. మహాకుంభమేళ చరిత్ర అంటే ఏంటి అని అంటే మూలాలు హిందూ పురాణాలకు, ముఖ్యంగా సముద్ర మథనం లేదా సముద్రం చిలకడం అనే పురాణానికి సంబంధించినవి. ప్రాచీన గ్రంథాల ప్రకారము ఈ ఖగోళ సంఘటన అమృతము, అమృతత్వము తిరిగి పొందడానికి దేవతలు రాక్షసుల మధ్య సహకార ప్రయత్నము జరుగుతుంది. ఈ ప్రక్రియలో పవిత్ర అమృతంతో నిండిన కుంభము అంటే కుండ బయటపడింది. ఏది అమృతానికి సంబంధించిన ఒక బిందె లాంటిది బయటపడింది అని చెప్తున్నారు. రాక్షసుల నుండి దానిని కాపాడుకోవడానికి మోహినిగా మారువేషంలో ఉన్న విష్ణువు కుండను పట్టుకొని పారిపోయాడు. అయితే అతని ప్రయాణంలో అమృతం యొక్క కొన్ని చుక్కలు నాలుగు ప్రదేశాలలో ఆ చిల్లినవన్నమాట, చిల్లి పడిపోతావన్నమాట. అయితే ఆ పడడమే దీన్ని ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరి నాసిక్ ఈ ఈ ఘటన కుంభమేళకు పవిత్ర స్థలాలుగా చేరింది. ఏ చోట అయితే ఆ చిన్న చిన్న చుక్కలు ఆ బిందెలో నుంచి ఆ కుండలో నుంచి కింద చిల్లి పడినవో ఇవి అన్నమాట, ఈ నాలుగు ప్లేస్లలో పడినవి అని చెప్పేసి పురాణాలు చెప్పుతున్నవి. ఇక ఆ ఈ ప్రాముఖ్యత ఏంటి అని అంటే ప్రయాగ్రాజ్ దాని పౌరాణిక మూలాలు, ఖగోళికం కారణంగా అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. సరే, ఇది త్రివేణి సంగమానికి నిలయము. గంగా, యమున మరియు పౌరాణిక సరస్వతి నదుల పవిత్ర సంగమం. హిందూ మతంలోని పవిత్ర స్థలాల్లో ఒకటిగా పూజలు అందుకుంటుంది. కుంభమేళా సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క ఖగోళ స్థానాలను ఆధారంగా పన్నెండు సంవత్సరాల చక్రాన్ని అనుసరిస్తుంది. ప్రయాగ్రాజ్లో రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా చాలా అరుదు. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన అమెరికా ప్రార్థనలు ఆచారాలకు అత్యంత శుభప్రదమైన సమయంగా భావిస్తారు. అయితే ఈ నదులలో పవిత్ర స్నానం చేసి శుద్ధి మోక్షాన్ని కోరుకుంటారు. దాని మతపరమైన ప్రాముఖ్యతతో పాటు కుంభమేళా భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. విశ్వాసము, భక్తి సామరస్యము కలిగి ఉండే ఈ గొప్ప వేడుక లక్షలాది మంది మంది ఏకం చేస్తుంది. ఇక ఈ ఆచారాలు ఎలా ఉండాలి అంటే నాగసాధువులు ఆధ్యాత్మిక నాయకులతో సహా సాధువులు పవిత్ర నదులలో చేసే పవిత్ర స్నానము ఇది పాపాలను శుభ్రపరుస్తుందని, దైవిక ఆశీర్వాదాలను ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని నమ్ముతారు. మౌని అమావాస్య, వసంత పంచమి రోజు ఈ రాజస్నానాలు ఉంటాయి. ఇక సంకీర్తన భజనలు, భక్తులు శ్లోకాలు, జపాలు, భజనలు పాడుతూ వాతావరణాన్ని ఆధ్యాత్మిక శక్తి భక్తితో నింపుతారు. ఇక యోగా మరియు ధ్యానము, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును సాధించడానికి యాత్రికులు యోగా ధ్యాన సెషన్లలో పాల్గొంటారు. ఇక ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ప్రఖ్యాత పండితులు, ఆధ్యాత్మిక నాయకులు ప్రసంగాలు, తాత్విక చర్చలు చేస్తారు. మతం, ఆధ్యాత్మికత, జీవితంపై లోతైన అంశాలను చర్చిస్తారు. ఇది అన్నమాట తిరుమల నుంచి అంటే నేను అందించే తిరుమల విశేషాలతో పాటు ఈరోజు మన వీడియో మహాకుంభమేళకు సంబంధించిన వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈసారి ఈ కుంభమేళలో జరిగే అంటే భక్తులు పాల్గొన్న మూలాన అంటే పాల్గొనడం మూలాన వచ్చే ఆదాయం ఉత్తరప్రదేశ్కు రెండు లక్షల కోట్లు వస్తుందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు అనేది మనం మొత్తం అయిపోయిన తర్వాత కానీ వీళ్ళు అంచనా వేస్తున్నారు. అది ఎంతవరకు మనం చూసి అంటే వేచి చూడాల్సిందే. ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చిన్న కమెంట్ ఇవ్వండి. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇలా చేయడం మూలాన నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.